आवाज आता ना? अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। మన తోటి వైద్య సోదరుడు మనతో కలిసి, మనతో ప్రయాణం చేసి, మన కష్ట సుఖాల్లో భాగం పంచుకొని, మంచి మంచి అద్భుతమైన యోగాలు తెలియజేసిన ఉమరన్న గారు ఈరోజు మనలో లేరు అని చెప్పుకోవటానికే మనము చాలా బాధగా ఉంది. ఉమరన్న గారు లేకున్నా కానీ వారిచ్చిన అద్భుతమైన యోగాలు మన ఆయుర్వేద వైద్య సోదరులకు అందరికీ ఎంతో ఉపయోగపడతాయి. కనీసం నాలుగైదు రాష్ట్రాలలో ఉమర్ గారి పేరు ఎప్పుడూ నిరంతరము గ్రూపులలో అతని పేరు తెలుస్తూనే ఉంటది. ఆయన సజీవంగా ఈరోజు మన మధ్యలోనే ఉన్నట్టే ప్రతినిత్యము ప్రతిరోజు మనకు ఉదయాన్నే గ్రూపులలో ప్రతి ఒక్క వైద్య సోదరి సోదరుమణులు ఉమరన్న గారి ఒక మంచి యోగము వీడియో పెట్టడం జరుగుతూ ఉంది. అది వింటున్నప్పుడు మనలో కొంచెము ఒక రకమైన బాధ అనిపిస్తూ, అయినా ఆయన ఇంకా మన మధ్యనే ఉన్నాడు అనే ఒక మహత్తరమైన ఆలోచనతో మనమందరం ముందుకు వేయాలని తెలుసుకుంటూ, ఉమరన్న గారు మనకు పరిచయం అయింది జస్ట్ ఒక 3 నెలల క్రితమే. మన సంఘానికి పారంపర్య మూలికా సంఘం అని మనం ఏర్పాటు చేసిన తర్వాత మన సంఘంలోకి వచ్చినాడు. మన సంఘంలో ఉమరన్న గారు కానీ తక్కువ కాలమే, తక్కువ స్పందించిండు. ఆ తర్వాత విధి వక్రించి ఆయన ఆరోగ్యం బాగలేకుండా పోవటము, ఆ తర్వాత హాస్పిటల్లో ఉండి బాగున్నాను నేను, 75% వరకు నాకు ఆరోగ్యం బాగుంది, నేను వచ్చి ఇప్పుడు ప్రాక్టీస్ కానీ చేసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. అట్లా నేను తక్కువ కాలంలో మాట్లాడినా కానీ ఎక్కువ సాన్నిహిత్యంగా నాతో ఎక్కువ బాగా మాట్లాడేటోడు. దేవుడు మనమందరము ఏదో ఒక రోజు ఎలా వచ్చినామో అలానే పోవాలి. అయితే కొంచెం ముందు కొంచెం వెనక మంచి మనుషులు పోయినప్పుడు కొంచెము ఆ బాధ జీర్ణించుకోలేక కొంచెం బాధ అనిపిస్తుంది. అయినా కానీ మన ఆ ఉమరన్న కుటుంబ విషయాలు, పిల్లలు, చిన్న పిల్లలు, నలుగురు ఆడపిల్లలు, ఒక అమ్మాయికి పెళ్లి చేసిండు, ఇంకా ముగ్గురు పిల్లలు, ఇంకొక అబ్బాయి చిన్న పిల్లోడు బాబు, ఉమర్ గారి కుమారుడు, వాళ్ళ పాప, వాళ్ళ మేనల్లుడు, వాళ్ళ అల్లుడు, వారి మామగారు ఈయన, వాళ్ళందరూ కుటుంబ సభ్యంలో సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మన వంతుగా మనము ఉడతా భక్తిగా, మనం పెద్దగా అనేది ఏం కాదు. మన సంఘంలో 29 మందే మనం సభ్యులు ఉన్నాము. వాళ్ళలో 19 మంది కలిసి మా గురువు గారైన నండూరి విజయరామరాజు నాని గారు ఒక్కలే 40,000 చిలికిచ్చినారు. మిగతా వాళ్ళందరము ఒక 5,000, ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళు కలిపి 1,03,006 రూపాయలు మన పారంపర్య మూలికా సంఘం తరపున వారి కుటుంబానికి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మన సంఘ సభ్యులు మన మందుల సత్యనారాయణ గారు, షఫీ గారు, నరేష్ సాగర్ గారు, మన ఉస్మాన్ అలీ గారు, వీళ్ళందరి సమక్షంలో వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లలకు మన సంఘం తరపున మనం వసూలు చేసిన 1,00,316 రూపాయలు వాళ్ళ పిల్లల చేతికి, ఏదమ్మా, వాళ్ళ పిల్లల చేతికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ పిల్లల చేతికి పట్టుకోండి సార్. అలాగే వాళ్ళ మామగారికి, వాళ్ళ మేనల్లుడు గారికి, వాళ్ళ అల్లుడు గారికి పారంపర్య మూలికా సంఘం తరపున మేము ఒక భరోసా అయిన మాట ఇస్తున్నాము. మీరు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా, ఎలాంటి అవసరం వచ్చినా పారంపర్య మూలికా సంఘం ఒకటి ఉంది అని గుర్తుపెట్టుకొని అర్ధరాత్రి అపరాత్రి అయినా మీరు ఎప్పుడైనా మమ్మల్ని ఏ విషయంలో అయినా మీరు మమ్మల్ని అడగొచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉమర్ గారి నెంబరు మా సంఘంలో ఉంది. ఆ నెంబరు మీరు దయచేసి అదే అలాగనే కొనసాగించండి. ఆ నెంబరుకు ఒక పవర్ ఉంది, ఆ పేరుకే ఒక శక్తి ఉంది. ఆ నెంబర్ని అలాగే కొనసాగించి రాబోయే రోజులలో మన కుటుంబం నుంచి ఉమర్ గారి వారసత్వాన్ని ఒకళ్ళను ఆయుర్వేద వైద్యంలో దించి వాళ్ళకు మంచి ఉన్నతమైన ఇది కల్పిద్దాము. మీరు, మేము, మనం అందరం కలిసి ఆ కుటుంబానికి 100% మనం సహాయం అందిస్తామని తెలియజేస్తూ, ఈ ఉమర్ గారి కుటుంబానికి చేయూతనిచ్చిన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘం తరపున, వాళ్ళ కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.